బహుశా వాళ్ళ అబ్బాయి అనుకుంటారు, is unstoppable. ఈ మధ్యకాలంలో వాళ్ళన్నీ అట్లా పేర్లే పెట్టుకుంటా ఉన్నారు. అన్స్టాపబుల్ అని వాళ్ళ మామగారి ప్రోగ్రాం, మార్గదర్శి అని వాళ్ళ రాజగురువు ప్రోగ్రాం బాగా గుర్తుంది నాకు, నవ్వొచ్చింది నాకు. అంటే అన్నీ చివరికి బ్రాండ్ వాల్యూ పెంచుకునే విధంగా మీరు అన్నారు కదా, అది P four P P four పద్ధతిలో మార్గదర్శే కదా ఆ దాంట్లో ఉండేది. మీరు మర్చిపోయినట్లేరంటే మీరు మార్గ రామోజీరావు గారితో మార్గదర్శి పోయింది అనుకోబాకండి, ఉంది ఇంకా ఆఖరికి మార్గదర్శి ప్రమోట్ చేయడం. కనుక మిమ్మల్ని అడుగుతా ఉన్నాం, మీరు దయచేసి మాటలు చెప్పి తప్పించుకుంటారు, ఏమేమో చేస్తామంటారు. మీకు ఒక ప్రణాళిక ఉంటుంది, మీ ఆలోచనలో ప్లాన్ బి ఉంటుంది, అది మీ అది మీది, అనుమానమే లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ పది సంవత్సరాలు, అవసరమైతే అందరం కలిపి ఇంకో పది సంవత్సరాలు పెంచమని అడిగి ఉండేవాళ్ళం. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మీకు ఖాస్ గవర్నమెంట్ కదా, అదే చాలా సన్నిహితమైన గవర్నమెంట్ కదా. ఇష్టం వచ్చినట్లు నూటికి నూరు శాతం పదహైదులో అట నలభై నాలుగు వేల కోట్లట, ఈరోజు డెబ్బై ఏడు వేల కోట్లట. దీన్ని మరీ ఆఖరికి దీన్ని మరీ వాయిదా వేసుకుని వచ్చే కాలానికి డెబ్బై నూట నలభై కోట్లుగా మారుస్తారేమో, నాకు అర్థం కావడం లేదు. చంద్రబాబు నాయుడు గారు, మీరు కొన్ని విషయాలు చెప్పారు, గుర్తు తెచ్చుకుంటున్నారు లేదో నాకు అర్థం చెప్పాలనుకుంటున్నా మీకు. మీరు గత ప్రభుత్వం అంటే మీరు ఫస్ట్లో అయినప్పుడు నేను దార్శనికుణ్ణి, నేను సీనియర్ని, నేను నిర్మిస్తాను, నేను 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 అని చెప్పినప్పుడు కొన్ని విషయాలు చెప్పారు, యాడ్లు ఇచ్చారు. దాంట్లో ఏదో జిల్లా వారీగా ప్రకటించారు. మీరు ఈ జిల్లాకి ఏం చేస్తా, నా జిల్లాకి ఏం చేస్తా అని అన్ని జిల్లాల గురించి మళ్ళీ మాట్లాడతా, కానీ మా జిల్లా గురించి మీరు ఏం చెప్పారో ముఖ్యమంత్రి గారికి ఈ ఉమ్మడి జిల్లా ప్రజా ప్రజలు కూడా తెలియజేస్తా ఉన్నా. ఆయన జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ అప్పుడే ప్రకటించారు, జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్. రాయలసీమలో రోడ్లకు అసలు ఎంతలక్కా రోడ్లే, ఇక్కడ బండి ఎక్కితే ఇంక మధ్యలో ఆగాల్సిన అవసరమే లేదు, నాలుగు లైన్లు, ఆరు లైన్లు, పది లైన్లు అని ప్రకటించాడు. కర్నూలు శ్రీశైలం, వినుకొండ మధ్య, కర్నూలు నంద్యాల గిద్దలూరు గుంటూరు మధ్య, నంద్యాల పోరుమాముల కృష్ణపట్నం మధ్య, రాజంపేట కడప చెప్పుకుంటే ఇంకైతే మనకైతే హిందూపురం నుంచి ఒకటే చక్కగా విజయ ఆనందంగా పోవచ్చు అని చెప్పారు. ఆఖరికి అనంతపురానికి ఆయన అధికారయుతంగా ప్రకటించినవి డ్రిప్పు తుంపర్ల సేద్యం అంట. అదే రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు తొంభై శాతం అందరికీ సబ్సిడీతో ఇచ్చాం, వంద శాతం ఎస్సీ ఎస్టీలకి పేదవాళ్ళకి ఇచ్చాం. ఉద్యానవన కేంద్రం అంట, హార్టికల్చర్ కూడా కాలేజ్ కూడా మనం పెట్టాము, రెండు కాలేజీలు ఉన్నాయి మన దగ్గర ఇప్పటికే. కానీ ఆయన ఏం పెట్టారు నాకు ఇప్పుడు తెలియదు. సెంట్రల్ యూనివర్సిటీ నేను చెప్తా, అసలు సెంట్రల్ యూనివర్సిటీ కారణం నేనే, నేనంటే ఆ రోజు నాతో ఉన్న ప్రభుత్వం. మన దగ్గర వచ్చే ఎయిమ్స్ అనుబంధ కేంద్రం, ఎయిమ్స్ కాలేజీని ఎత్తుకుపోయారు. మంగళగిరిలో పెట్టుకొని మనకు అనుబంధ సంస్థ ఇస్తా అన్నాడు. అనుబంధము లేదు, బంధము లేదు. అసలు చంద్రబాబు నాయుడు గారికి రాయలసీమతో ఏ బంధము పెట్టుకోడు ఆయన.
Hindupur textile park, food park, electronic hardware cluster, solar wind power, ISKCON project, B H E L, పుట్టపర్తిలో ఆత్మాధిక మళ్ళీ అది పుట్టపర్తి అయినా ఒక స్పిరిచువల్ సిటీ కడతాడట. ఇప్పుడు పుట్టపర్తిలో ఏముందో నాకు తెలియదు. మనం అక్కడ అక్కడ స్పిరిచువల్ అనుకుంటా ఉన్నా నేను. చంద్రబాబు నాయుడు గారికి ఎట్లా అర్థమైందో నాకు తెలియదు. కుద్రేముఖ్ ప్రాజెక్టులు మూసుకునే బాహిరి ఈయన ఈయన ముగిస్తా అని చెప్పాడు. దీంట్లో పుట్టపర్తిలో విమానాల నిర్వహణ మరమ్మతుల కేంద్రం, వాచ్మెన్లకు కష్టమవుతుంది అక్కడ. హంద్రీనీవా ప్రాజెక్టు పూర్తి. ఇది మన జిల్లాకి, మా జిల్లాకి. కొన్ని వాళ్ళ జిల్లా గురించి మాట్లాడుతారు, ఎందుకంటే దీనికి సంబంధించిన జిల్లా కాబట్టి. తిరుపతి అంతర్జాతీయ విమానాశ్రయం మేమున్నప్పుడు ప్రభుత్వాలు కట్టిందే. కుప్పం ఎయిర్పోర్టు ఆయన ఊరిదే పాపం, ఇంకెంతకాలం కడతారో తెలియదు నాకు. Yerpedu S E Z, I I T, Indian Institute of Science Research, Apollo health centre అంటే ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చింది. బహుశా చిత్తూరులో ఆ హాస్పిటల్ని అపోలో వాళ్ళకి అప్పగించారు, బహుశా అది తన హెడ్డింగ్లో పెట్టుకున్నాడేమో. కాణిపాకం, తిరుపతి, శ్రీకాళహస్తి ఆధ్యాత్మిక సర్క్యూట్, IT hub ఏమన్నా మీకు కనిపించినాయా చిత్తూరు జిల్లా లేక మన జిల్లాలో ఆఖరికి? ఇది ఆయన చెప్పే మాట. ప్రతి జిల్లాకు చెప్పాడు, ఈ జిల్లా ఆ జిల్లా అని కాదు. పాపం నమ్మే వాళ్ళు ఇంకేం కావాలో నాకు అర్థం కావడంలే. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మీరు చాలా చెప్తారు అన్నీ. ఒకసారి మేము ఇక ఓపిక ఉన్నప్పుడు మీకు ఓపిక, మాకు తీరుకున్నప్పుడు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం. ఆయా జిల్లాలకు వచ్చినప్పుడు ఏమేమి మాట ఇచ్చారంటే చెప్పిన మాట చెప్పకుండా, చెప్పిన మాట చెయ్యకుండా, ఇచ్చిన వాగ్దానం మీద నిలబడకుండా, ప్రజల ప్రజలకు రకరకాలుగా మాయ మాటలు చెప్తూ తప్పించుకునే రాజకీయ నాయకుడు ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారే, మా ముఖ్యమంత్రి గారే అని చెప్పుకోవడానికి కొద్దిగా ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా మీ యొక్క సుదీర్ఘమైన రాజకీయ ప్రస్థానంలో ఏమాత్రం మార్పు లేకుండా చెప్పిన మాటకు కట్టుబడిని రాజకీయ నాయకుడు నిలబడుతున్నారు మీరు. దాని గురించి ప్రజలు మాట్లాడుకోవాల్సిన అవసరం వచ్చింది. కనుక మీకు నేను నాకేం ఇప్పటికి అర్థం కాదు. నాకు రాత్రి అంతా చూసా, టీవీ టీవీని అతుక్కొని చూసా నేను. ఏమి ఇచ్చిపోయారు మీరు మాకు? మీరు ఏమన్నా నరేంద్ర మోడీ గారు వచ్చారు, అనంతపురం జిల్లాకు, రాయలసీమ జిల్లాలకు ఆ రోజు మాట ప్రకారం, భారత ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం బుందేల్ఖండ్ తరహా ప్యాకేజీని ఇస్తున్నాం అని చెప్పించావా? శ్రీకాకుళం, ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్ర జిల్లాలకు బుందేల్ఖండ్ తరహా ప్యాకేజీ ఇస్తున్నామని ప్రకటింపజేసావా? చెప్పుకోవడానికైనా కొద్దిగా మొహం ఉండాలి ఎవరికైనా. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి పద్నాలుగు పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఆ జీతాలకు అప్పులు కట్టుకునేకిస్తే దాన్ని లేవనెత్తెక్కిచ్చా ఆఖరికి ఏమైనా చంద్రబాబు నాయుడు గారు అడిగే ధైర్యము లేదు, ఏమీ లేదు. పరస్పరం చప్పట్లు కొట్టుకోవడం, పరస్పరం ఒకరినొకరు పొగుడుకోవడం తప్ప ఈ రాష్ట్రానికి ఒరిగిందేమో చెప్పాలి.
లేకపోతే ఈ రాజధానికి ఈ రాజధానికి నేను ఇదిగో లక్ష కోట్లు, ఈ లక్ష కోట్లు కదా, లక్ష కోట్లు ఇస్తున్నాను, లేదు ఇంతవరకున్న అప్పంతా కూడా కేంద్ర ప్రభుత్వం భరిస్తుందని చెప్పించావా? చెప్పించిన పాపాన పోలేదు, అడిగినవా? డబుల్ ఇంజన్ సర్కార్, ఆ పక్క ఇంజన్ ఉంది, ఈ పక్క ఒక ఇంజన్ ఉంది, రెండు కలిపి కాదు ఈ రాష్ట్రంలో ఉన్నది. మధ్యలో మనమున్నాం, రెండు ఇంజన్లు మన మధ్య పెట్టి లాగుతూ ఉన్నాయి. మన పరిస్థితిని మనం అర్థం చేసుకోవాలా? రాయలసీమ వాడికి అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు మీకు ఎందుకు రాయలసీమ అంటే అంత కోపం? మీరేమైనా చెప్పొచ్చు కానీ నాకు మీరు మన రాయలసీమ అనుకో నాకు చాలా బాధగా ఉంటుంది. మీరు ఎప్పుడు నాయకత్వం లేకొచ్చినా సరే రాయలసీమకు అన్యాయం జరుగుతుంది. మా జిల్లాలో ఉన్న AIIMS AIIMS all India medical sciences ఆసుపత్రిని, కాలేజీని మీరు తరలించలేదా ఇక్కడి నుండి? మాకేదో అనుబంధం ఇస్తాము, అటాచ్మెంట్ ఇస్తామని చెప్పి అటాచ్ లేదు, ఏం లేదు కదా. ఏం సమాధానం చెప్తారు? చివరికి మా గ్రామీణ బ్యాంకును కూడా ఎత్తకపోయి విజయవాడలో పెట్టుకున్నారే. మీకు గుర్తుందా చంద్రబాబు నాయుడు గారు, మీరు మాట చెప్పారు, మిమ్మల్ని జనాలు నిలబెడితే అది ఎక్కడికి పోదు, కడప నుంచే పనిచేస్తుందని. నేను ఆ రోజు చెప్పాను, చంద్రబాబు నాయుడు గారు చెప్పారా ఖచ్చితంగా విజయవాడకు పోతుందిలే అని చెప్పాను నేను. కడపలో ఉంచుతా అని చెప్పాడా పెద్ద మనిషి? అయితే ముఖ్యమంత్రి గారు నూటికి నూరు బాగా విజయవాడకు పోతుంది అని చెప్పినాడు, చేయడా మాట అని చెప్పినా. న్యాయ యూనివర్సిటీతో సహా హైకోర్టు కర్నూలులో హక్కుగా రావాల్సిన హక్కు, రాజధాని హక్కు యాక్చువల్గా అయితే శ్రీబాగ్ ఒడంబడిక ప్రకారం కనీసం హైకోర్టు అన్నా కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆ రోజున చెప్పిన మాట కట్టుబడి అక్కడ హైకోర్టును మంజూరు చేస్తే మీరు మాకు బెంచ్ పెడతామంటారా? మాకు బెంచ్ పెట్టి ఆ బెంచ్కు ఇంతకు మించే అవకాశం లేదే, మీరు అడుగు ముందుకు పోలేదే. హైకోర్టు వాళ్ళు చెప్పారు న్యాయమూర్తులు, మా దగ్గర ప్రపోజల్ లేదే, మాకెవరు చెప్పలేదే అని చెప్పారు. మా హంద్రీ నీవా ఐదు సంవత్సరాలు పూర్తి చేయలేకపోయారా మీరు? మోటార్లు తెప్పించి పైపులేసి చుక్క చుక్క నీళ్ళు నడిపించి మేము ఇక్కడ జీడిపల్లి నీళ్ళు తెచ్చిపెట్టామే, మేము తెచ్చిపెట్టి నీళ్ళని మీ దగ్గర తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారే మీరు. మీరు ఎందుకు తగిన నిధులు ఇవ్వరు? దాన్ని ఎందుకు వెడల్పు చేయరు? ఇక్కడ కోరుకునే విధంగా ఎందుకు దానికి లైనింగ్ని ఆప ఆపరు మీరు? ఏం చేశారు చెప్పండి రాయలసీమ ప్రాంతానికి? మీ నాయకత్వంలో కడపలో స్టీల్ ఫ్యాక్టరీ ఏమైనా వచ్చిందా? లేదే. మీరు మాట్లాడరే, ఒక మాట అడగరే మీరు. ఆయన శక్తివంతట, ఈయన మహామేధావట. ఇద్దరు పరస్పరం పొగుడుకుంటుంటే మధ్యలో ఒక ఆయన ఊగిపోతూ ఉంటాడు ఒక ఆయన.
I cannot understand what is their problem. వాళ్ళ ప్రాబ్లం ఒక్కటే, వాళ్ళు ప్రజలకి, సాధారణమైన ప్రజలకి, బీదలకి, బీదాబిక్కి, దళితులకు, మైనారిటీలకు వాళ్ళు వ్యతిరేకులు. జగన్మోహన్ రెడ్డి ఎవరినైతే ప్రేమగా చూసుకున్నాడో, జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే పైకొస్తే రాష్ట్రం బాగుపడుతుంది నమ్మి అన్ని విధాలుగా విద్య, వైద్యం, అట్లాగే ఆర్థికంగా సహాయాన్ని ఏర్పాటు చేశారు ముఖ్యమంత్రి గారు. మీరు పై పై మాటలు చెప్తూ సర్వం నాశనం చేసుకుంటూ పోయే ప్రయత్నం ఎక్కడ చూపి ఎవరికైనా కోపం వస్తే నాకే సంతోషమే. నిజం కోపం వచ్చే వాళ్ళు ఎవరో నాయకులు ఉంటే ఈరోజు పరిపాలన ఉన్న వాళ్ళు ఆ కోపాన్ని అట్లాగే చంద్రబాబు నాయుడు దగ్గర తీసుకెళ్ళి ఈ జిల్లాకు, ఈ రాష్ట్రానికి రావాల్సినవి సాధించుకొని రండి. విపరీతం కోప్పడండి, మామూలు కాదు, ఆఖరికి వెళ్ళండి. కనుక ఈ రోజున స్పష్టంగా చెప్తా ఉన్నాం, నిన్న పునర్నిర్మాణ సభ కదా అది. పునర్నిర్మాణ సభ ఏ లక్ష ఏళ్ళ తర్వాత ఏమన్నా పెయింట్లు వేపిస్తా ఉన్నామా? ఇంకా నిర్మాణమే జరగలే అక్కడ. మననే పాపం చాలా ఈజీగా చేపలు వచ్చినాయి, ఏదో పేపర్ టీవీలో చూశాను నేను, విపరీతంగా టన్నుల కొద్దీ చేపలు దొరికినాయని. అట్లాగే ఐఐటి వాళ్ళు ఆ బిల్డింగ్లకి ఇచ్చిన రిపోర్ట్ కూడా బయట పెట్టండి, ఆ బిల్డింగులు ఏముంటాయని నేను చెప్తా ఉన్నా. మీరేం చెప్పారు ఆఖరికి? ఇక్కడ ముంపు ఉండదండి అని చెప్పారు. ఎన్ని అబద్ధాలు చెప్తారు బాబు గారు మీరు, మీ యొక్క కమిటీ, మీ టీం. ఐదు ఎత్తిపోతల పథకాల్ని, ముంపు నివారణ ఎత్తిపోతల పథకాల్ని మీరు పదకొండు వందల కోట్ల రూపాయలతో, దాదాపు ఒక అటు ఇటు లెక్కలు పదకొండు వందల కోట్ల రూపాయలతో మీరు మొదలు పెడతా ఉన్నారు. మరి ముంపే లేకపోతే, కాలువలే లేకపోతే, నీళ్ళే రాకపోతే ఎవరిని ముంచడానికి అక్కడ ముంపు కడ్డాలు చెప్తున్నారు పెట్టుకోవాలో అర్థం చేసుకుని కోరుతా ఉన్నా నేను. చెప్పాలా మాకు? ఆ బ్యాంకులో చెప్పారు, అబ్బే ఈ ఐదు కట్టకపోతే డబ్బులు వేయమయ్యా అని చెప్పారు. మీరు ఐదు ముంపు నివారణ ఏదో కడుతున్నాడు పద దాదాపు పదకొండు వేల పదకొండు వందల కోట్ల రూపాయలతో. ఆశ్చర్యం ఏదా ఎవరికి? మీకు మీకు మాకే భయం వేస్తుంది, మీకు ఆశ్చర్యం అన్న వేయాలి కదా. సంతోషంలో ఉన్నారా మీరు, మీ గుంపంతా?